ప్రతి మనిషి జీవితంలో ఒక ఆలోచన, ఒక మార్పు అన్నీ మార్చేయగలదు. మనలో చాలామంది ఎప్పుడు లైఫ్లో ఎదగలేకపోతున్నాము అని ఫీల్ అవుతుంటారు. అసలు ఎదగాలంటే ఏం చేయాలి, ఎక్కడ మారాలి అనే రియలైజేషన్ రావటం చాలా ముఖ్యమైంది. ఇదే విషయాన్ని అర్థం చేసుకున్న ఒక భిక్షగాడు తన జీవితాన్ని ఎలా మార్చుకున్నాడో ఈ కథలో తెలుసుకుందాం. ఒక సిటీలోని రైల్వే స్టేషన్ దగ్గర ఒక అడుక్కునే వ్యక్తి ఉండేవాడు. స్టేషన్కి వచ్చే ప్రయాణికుల నుండి భిక్షం తీసుకుంటూ తను బతికేవాడు. ఒకరోజు అక్కడ ఒక పొడవాటి, బాగా డ్రెస్ చేసుకున్న వ్యక్తిని చూశాడు. అతను చాలా డబ్బున్న వ్యక్తిగా కనిపించడంతో ఆయన దగ్గర భిక్షం అడిగితే మంచి డబ్బు వస్తుందనుకున్నాడు. వెంటనే వెళ్ళి భిక్షం అడిగాడు. ఆ వ్యక్తి సీరియస్గా చూసి, నువ్వు ఎప్పుడూ అడుగుతూనే ఉంటావా, ఎప్పుడైనా ఏదైనా ఇచ్చావా అని ప్రశ్నించాడు. ఆ అడుక్కునే వ్యక్తి ఆశ్చర్యపోయి, నేను ఒక బిచ్చగాడిని సార్, నాకు ఇవ్వడానికి ఏమీ లేదు, అందుకే కదా నేను అడుక్కుంటున్నాను అన్నాడు. అందుకు ఆ ధనికుడు, ఇచ్చే గుణం లేకుంటే అడిగే హక్కు కూడా నీకు లేదు. నేను బిజినెస్ మ్యాన్ని, నాకు గివ్ అండ్ టేక్ నిబంధన మాత్రమే తెలుసు. నువ్వు ఏదైనా నాకు ఇచ్చే స్థితిలో ఉంటేనే నీకు డబ్బిస్తాను అని అన్నాడు. ఈ మాటలు ఆ అడుక్కునే వ్యక్తికి ముక్కు సూటిగా తగిలాయి. నిజమే, తాను ఎప్పుడూ అడుగుతూనే ఉన్నాడు, కానీ ఏదైనా ఇచ్చే అలవాటు చేసుకోవాలనిపించింది. కానీ తాను ఏమి ఇవ్వగలడు? 2 రోజుల నుండి అదే ఆలోచనతో ఉన్నాడు. ఎట్టకేలకి మూడో రోజున స్టేషన్ పక్కన కొన్ని పూలు విరగడం చూసి అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను భిక్షమిచ్చిన వాళ్లకు ప్రతిగా పూలు ఇస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నాడు. ఈ ఆలోచనను వెంటనే ఆచరణలో పెట్టాడు. ఆ రోజు నుండి భిక్షమిచ్చిన ప్రతి ఒక్కరికి తాను తీసిన పూలను ఇవ్వసాగాడు. చాలామంది అతని ఈ కొత్త ప్రయత్నాన్ని మెచ్చుకున్నారు. కాస్త డబ్బు కూడా ఎక్కువ రావడం ప్రారంభమైంది. కానీ ఒకరోజు పూలు అయిపోగానే మళ్ళీ డబ్బు తక్కువ వచ్చింది. అప్పుడు అతనికి అర్థమైంది, ప్రజలు అతని కోసం కాదు, అతను ఇచ్చే విలువ కోసం డబ్బిస్తున్నారని. కొన్ని రోజులకు ఆ ధనికుడు మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చాడు. అప్పటికే పూలు ఇచ్చే భిక్షువు పేరు మారుమోగిపోతుంది. ఈసారి భిక్షగాడు ఎంతో ఉత్సాహంగా అతని దగ్గరకు వెళ్ళి, ఈరోజు నేను మీకు ఏదైనా ఇవ్వగలను, దయచేసి భిక్షం ఇవ్వండి, ప్రతిగా పూలిస్తాను అన్నాడు. ఆ వ్యక్తి చిరునవ్వుతో డబ్బు ఇచ్చి, బాగుంది, నువ్వు నాలాంటి బిజినెస్ మ్యాన్ అయ్యావు అన్నాడు. ఈ మాటలు మరోసారి భిక్షగాడికి మోటివేషన్ ఇచ్చాయి. తాను భిక్షగాడు కాదని, తాను ఒక వ్యాపారి అని నమ్మకం వచ్చింది. ఇకపై తాను ఎదగాలని, పెద్దగా వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు. 6 నెలలు గడిచాయి. అదే స్టేషన్లో ఇద్దరు ధనికులు ఒకరి చేతులు ఒకరు కలిపారు. అందులో ఒకరు అప్పటి బిచ్చగాడే. ఆ ధనికుడు ఆశ్చర్యంతో, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు.
నేనిప్పుడు ఒక పెద్ద పూల వ్యాపారి. పూల వ్యాపారం ద్వారా చాలా సంపాదిస్తున్నాను. నువ్వు చెప్పిన రూల్ నాకు మార్గదర్శకంగా మారింది. లైఫ్లో మనం ఎప్పుడూ అడుగుతూ ఉంటే ఎవరు మనల్ని గౌరవించరు. కానీ మనం ఇవ్వగలిగితే మనకు విలువ పెరుగుతుంది. భిక్షం అనేది కాదు, అది ఒక చిన్న బిజినెస్ అన్న విషయం అర్థమైంది. అందుకే నేను నేడు ఈ స్థాయిలో ఉన్నాను అన్నాడు. ఈ కథ మనకు గొప్ప పాఠం చెప్తుంది. మనం మనల్ని ఎలా చూస్తామో ప్రపంచం కూడా అలాగే చూస్తుంది. ఒకసారి మన ఆలోచన మారితే జీవితం మొత్తం మారిపోతుంది. కేవలం తీసుకోవాలనే కాకుండా ఇవ్వడం కూడా అలవాటు చేసుకోవాలి. అప్పుడే నిజమైన అభివృద్ధి వస్తుంది. So stop thinking small. మీలో ఉన్న ప్రతిభను గుర్తించండి, ఇవ్వడం నేర్చుకోండి, మీ విలువను మీరే పెంచుకోండి. One small thought can change everything. ఈ కథ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.